ఓకే. ఆండాళ్ తిరువడుగలే శరణం. తిరుప్పావై రోజుకో పాసురంలో ఈరోజు నాలుగో పాసురం. ఆళిమలై కన్నా ఒండ్రు నీకై కరవేల్ ఆళియుల్ పుక్కు ముహందు కొడార్ తేరి ఊళి ముదల్వన్ ఉరువంబోల్ மெய் கருத்து பாழியந்தோளுடை பர்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்பொறி போல் நின்றதிருந்து தாழாதே சாரங்க முதை முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகளிந்தேலோரெంబావాయ్. చక్కటి పాసురం అండి. అమ్మ మనకు ఏం చేసింది? చక్కగా ఒకటో పాసురంలో, రెండో పాసురంలో, మూడో పాసురంలో ఏం చెప్పింది? ఈ నా ఫస్ట్ పాసురంలో నారాయణుడి యొక్క పరతత్వం గురించి చెప్పింది అమ్మ. ఇంకా రెండో పాసురంలో ఏం చెప్పింది? ఆయన వ్యూహ రచన చేస్తున్నాడు అని చెప్పింది. వ్రతానికి కల కావలసిన నియమాల్ని చెప్పింది. ఆ నియమాల్ని అలా ఉండాలి అంటే అలా ఉంటేనే స్వామి వారు వచ్చి స్వయంగా మనకి అలంకరణ చేస్తారు, అలా కొంటెగా అలగమని చెప్పింది. ఆ వ్రతానికి ఉన్న నియమాలు గురించి చెప్పింది. మూడో పాసురంలో ఏం చెప్పింది? సాక్షాత్తు ఆ స్వామివారే వామనావతారాన్ని ధరించి కిందకి వచ్చి మనందరినీ సస్యశ్యామలం చేశారు అని చెప్పారు. ఎంత చక్కగా చెప్పిందో. కాబట్టి మనం ఏం చేద్దాము? ఆయన చెప్పిన దారిలో మనం కూడా నడుద్దాం. అమ్మ ఎలాగైతే ఆచరించిందో ఈ వ్రతాన్ని మనం ఆచరించలేకపోయినా ఆమె ఆచరించిన విధానాన్ని వింటూ సంతోషిద్దాం. విన్నా కూడా అంతే ఫలితం వస్తుందంట. మరి అందరికీ చేయటం చేత కాదు కదా, మరి విన్నా కూడా అంతే ఫలితం వస్తుందంట. నాలుగో పాసురం. అమ్మ అక్కడ చక్కగా చెప్పిన పదాలను విడివిడిగా అర్థం తెలుసుకుందాం మనం. ఏమంటున్నారు? ఆళిమళై. ఆళిమళై అంటే ఆ గంభీరమైన వర్షమండలానికి కన్నా నిర్వాహకుడవైన ఓ వరుణదేవా. ఆలిమలై కన్నా అంటే వర్షమండలానికి నిర్వాహకుడికైన వరుణదేవుడిని పూజిస్తుంది ఆమె ఈ పాసురంలో. నీ నీ నీవు, కై నీ ఔదార్యమును, ఒండ్రు కొంచెం కూడా, కరవేల్ దాచుకోకుండా, ఆలియుల్, ఆలియుల్ అంటే సముద్రం మధ్యలోకి, పుక్కు ప్రవేశించి, ముహందు కొడు ఆ నీటిని తాగి, సముద్రంలోని నీటిని తాగి, ఆర్త్ ఆర్తేరిలో ఆర్త్ అంటే గర్జించి, ఏరి ఆకాశమును అధిరోహించి, తర్వాత ఊళి కాలమును నిర్ణయించే, ఎవరు నిర్ణయిస్తాడు కాలాన్ని? ముదల్వన్ కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని. ఉరువంబోల్, ఉరువంబోల్ అంటే అతని రూపము వలె, మెయ్ శరీరము, కరుత్తు నల్లబడి, పాళి అంటే ఇక్కడ పాలి ఎందోలుడై పద్మనాభన్ కయ్యిల్ అని చెప్పారు కదా. పాళి అంటే బలిష్టములైన, అమ్మంటే అందమైన, తోలుడై అంటే భుజాలను కలిగిన, పద్మనాభన్ పద్మనాభుని యొక్క, కయిల్ చేతిలోని, ఆలిపోల్ సుదర్శన చక్రం వలె, మిన్ని మెరిసి, వలంపురిపోల్ తన తన చేతిలో ఉన్న శంఖం, ఏంటా శంఖం? పాంచజన్యం వలె, నిన్రు నిలిచి, అదిరిందు అత్తిరిందు గర్జించు, శారంగం భగవానుని విల్లు వలె, భగవానుడి చేతిలో ఉండే ధనస్సు పేరేంటి? శారంగం. ఉదయిత్త అంటే అతని ధనుస్సు నుండి వర్షించిన శరమలై బాణాలు, అతని ధనస్సు నుంచి బాణాలు వర్షం వలె వస్తున్నాయి అంట. తాళాదే అలాగే నువ్వు ఆలస్యం చేయకుండా పెయ్దిడాయ్ నీ వర్షాన్ని కురిపించు అని చెప్తుంది. ఇంకా ఓలహిణిల్ లోకంలోని జనులు వాలి సుఖంగా జీవించేటట్లు, నాంగళుం మేము కూడా, నీరాడా ముగిరిందు మకిరిందు అంటే ఆనందించి, మార్గళి మార్గశీర్ష వ్రతం కొరకు నీరాడ స్నానం చేసేటట్లు కురవయ్యా అని చెప్తుంది. ఇప్పుడు మార్గశీర్ష మాసంలో ఆమె వ్రతం ఆచరించడానికి స్నానానికి అందరినీ పిలుస్తుంది కదా, అందుకని ఆ వర్షదేవుణ్ణి చక్కగా ఎవరితో పోల్చింది? నీలమే నీలమేఘశ్యాముడైన నారాయణుడితో పోల్చి చక్కగా చెప్తుంది అమ్మ మనకు. అర్థమేంటో ఒకసారి చూద్దాం. సాధారణంగా అయితే మనం ఏదైనా స్తోత్రం చేసినా పూజ చేసినా ఆ పూజ యొక్క ఫలితం కానీ ఆ స్తోత్రం యొక్క ఫలి ఫలశ్రుతి కానీ ఆఖర్లో తెలుసుకుంటాం. కానీ ఈ తిరుప్పావైలో మాత్రం అమ్మ ఏం చెప్తున్నారు? ఏ మూడో పాసురంలోనే చెప్పేశారు ఈ వ్రతం యొక్క ఫలితం గురించి. ఏమని?
చక్కగా ఈ తిరుప్పావై శ్రీవ్రతాన్ని చేస్తే సంవత్సరానికి మూడు మూడు వర్షాలు పడతాయి. అలా మూడు వర్షాలు పడితే చక్కగా పంటలన్నీ సస్యశ్యామలంగా ఉంటాయి అనే ఫలశ్రుతిని మనకి మూడో పాసురంలోనే చెప్పేసింది అమ్మ. ఇంకా ఏం చెప్పింది? ఆ స్వామివారి నామాన్ని పాడితే మనం అడిపాడి చక్కగా ఆయన పాదాలను కీర్తన చేస్తే, ఆయన నామాన్ని కీర్తన చేస్తే ఇలా మనకు వర్షాలు కురుస్తూ ఉంటాయి అని చెప్పింది. ఇంకా మనకి ఈ ఈ పాసురంలోకి వచ్చేసరికి ఏం చెప్తుంది? పర్జన్యుణ్ణి పోలుస్తూ చెప్తుంది. పర్జన్యుడు అంటే ఎవరు? వర్షాన్ని కురిపించే దేవతని పర్జన్యుడు అంటాడనమాట. ఆనాడు గోకులంలో గోపికలందరూ నిన్ను ప్రార్థించి మాకు వర్షం ఇలా పడాలి అలా పడాలి అని ప్రార్థించారు. అలా ప్రార్థించిన సారీ ప్రార్థించినందువలన పర్జన్యుడు సంతోషించి చక్కగా వర్షాన్ని కురిశారు కురిపించాడు. మరి ఈ కలియుగంలో మేం మాత్రం తక్కువ? మేం కూడా ఈ వ్రతాన్ని ఆచరించి చక్కగా సంవత్సరానికి మూడు వర్షాలు కురిసేలాగా ఆ భగవంతుణ్ణి అనుగ్రహాన్ని తీసుకుంటామని చెప్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహం అంటే ఆమె ఎలాగా పర్జన్యుల్లో నారాయణుణ్ణి చూసింది అంటే ఆయన సర్వవ్యాపి నారాయణుడు, అంతటా వ్యాపించి ఉంది అతనే. మరి వర్షాది దేవతలో కూడా వ్యాపించి ఉంది అతనే కదా. అందుకని చెప్పి అతనితో పోలుస్తూ మనకి వర్షాన్ని ఎలా కురిపించాలో చెప్తుంది అమ్మ ఈ పాశురంలో. ప్రతి ఒక్క పాశురం ఒక్కొక్క మంత్రం. ఆ మంత్రం చదవటం రాకపోయినా వినినా చాలు చక్కటి ఫలితం. సరే, ఒకసారి అర్థం చూద్దాము. ఆలిమలై కన్నా ఒండ్రు నీకై కరవేల్ అంటే ఆలిమలై ఓ పర్జన్యుడా, నీ గాంభీర్య స్వభావంతో వర్షాన్ని అందించు, దానిలో ఎలాంటి లోభత్వాన్ని చూపించకు. అంటే ఒండ్రు నీకై కరవేల్ అంటే లోభత్వాన్ని చూపించకుండా పూర్తిగా సమృద్ధిగా నీ వర్షాన్ని కురిపించు. ఆళియుళ్ అంటే ఆ నడి సముద్రంలోకి వెళ్ళి, ఆళియుళ్ పొక్కు ముహందు కొడార్తేరి, ఆ నడి సముద్రంలోకి వెళ్ళి నీటిని చక్కగా గ్రహించి ఎంతో ఎత్తుకు వెళ్ళమంటుంది. ఎంత ఎత్తుకు వెళ్ళమంటుంది? ఆకాశంలోకి వెళ్ళమంటుంది. ఆకాశంలోకి చాలా ఎత్తుకు వెళ్ళి అప్పుడు కురిపించు నీ వర్షాన్ని అని చెప్తుంది అమ్మ. పర్జన్యుడు అంటే మేఘం అని చెప్పుకున్నాం కదా, వర్షాది దేవత అని చెప్పుకున్నాం కదా. అసలు నీలి మేఘం ఏర్పడడానికి మూలం ఏంటి?
అందరికీ తెలిసిన విషయమే అయినా ఈ పాసురంలో మళ్ళీ మనం చెప్పుకుందాం. ఏంటి మూలం? మనకి సూర్యరశ్మి కారణంగా సముద్రంలో ఉన్నటువంటి నీరన్నీ ఏం చేస్తుంది? ఆ నీటినంతటిని మేఘం గ్రహించి అది నిండుగా మారిపోతుంది. మళ్ళీ తిరిగి అదే సూర్యరశ్మి ద్వారానే వర్షంగా చక్కగా కురుస్తుంది. ఇంతకీ ఆ సూర్యరశ్మి ఎవరు? ఇంకెవరు? సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే, ఆ పరమాత్మే. ఇక్కడ మనకి నారాయణమూర్తిని ఉదాహరణగా చెప్తుంది అమ్మ. ఓ నీలి మేఘమా, నీవు వర్షించాలి అనుకుంటే కొద్దిగా కొద్దిగా ఆగు, అప్పుడే కాదు నేను చెప్పినట్లు వర్షించు అని చెప్తుంది. ఎంత బాగా అడుగుతుందో చూడండి. నువ్వు వర్షించాలి అనుకుంటే కొద్ది కొద్దిగా సముద్రంలో నీళ్ళని గ్రహించి వదిలేద్దాంలే అనుకోకు. అలా కాదు, వర్షం కురవాలంటే నీవు సముద్రం మధ్యలోకి వెళ్ళి ఆళియుల్ ఆళియుల్ పుక్కు ముగందు కొడార్తేరి, అక్కడున్న నీటినంతటిని గ్రహించి ఆర్తేరి ఇంకా గర్జించమంటుంది. అలా గ్రహించిన తరువాత గర్జించి ఆకాశానికి ఉవ్వెత్తున చేరాలి సుమా అని ఎంత బాగా చెప్తుందో. అంత ఎత్తుకు వెళ్ళమంటుంది. ఎందుకు వెళ్ళమంటుంది అంత ఎత్తుకి? కొద్ది ఎత్తు నుండి కురిస్తే కొన్ని చోట్ల మాత్రమే వర్షం పడుతుందంట. అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షం పడుతుంది. అదే చాలా ఎత్తుకెళ్ళి కురిసిందనుకోండి, అన్ని ప్రాంతాల్లో చక్కగా వర్షం కురుస్తుందని అమ్మ చెప్తోంది. ఎంత చక్కటి ఉపమానం చెప్పిందో చూడండి. ఎంత స్వార్థం లేకుండా అడుగుతుందో చూడండి అమ్మ అందరి కోసం. అలా ఎత్తుకు వెళ్ళి అన్ని చోట్ల పడాలి సుమా అని చెప్తుంది. ఊలి ముదల్వన్, ఆగు ఆగు, మళ్ళీ ఎత్తుకెళ్ళమన్నానని వెంటనే వెళ్ళిపోకు, ఆగు ఆగు. ఆ వర్షం కూడా ఎలా కురవాలంట, ఎంత చక్కగా వర్ణిస్తుందో చూడండి. ఉరుములతో మెరుపులతో కలిసి కురవాలంట. ఊలి ముదల్వన్ అంటే ఎవరు? ఆ కాలాతీతుడైన నారాయణుడే. ఆ కాలాతీతుడైన నారాయణుడి గురించి చెప్తుంది. వలంబురి పోల్ అంటే ఆయన యొక్క దివ్య మంగళ శరీరం వలె. మెయ్ కరుత్తు, మెయ్ కరుత్తు అంటే స్వామి ఛాయ ఎలాగుంటుంది? మొత్తం నీలంగా మారి కనిపిస్తుంది కదా, మొత్తం నీలమేఘ శ్యాముడు ఆయన. అలాగా నువ్వు కూడా మొత్తంగా నీలంగా మారి అప్పుడు కురువు అంటుంది. మొత్తం స్వామివారి ఛాయ రావాలంట మేఘానికి. ఎలా రావాలి? పూర్తిగా నల్లబడిపోవాలంట.
ఇక్కడ మనం నీలి మేఘశ్యాముడు అని మేఘంతో స్వామివారిని పోలుస్తాం కదా, అమ్మ అలా చెప్పటంలా. ఈ సూక్ష్మాన్ని అందరూ గ్రహించాలి. మరి విత్తు ముందా మొలక ముందా అంటే విత్తు నుండి మొలక వస్తుందా, మొలక నుండి విత్తు వస్తుందా అంటే ఈ సమాధానం అందరికీ తెలిసిందే, విత్తు నుండి మొలక వస్తుంది. అలాగే ఈ సృష్టికి మూలమైన పరమాత్మని గురించి చెబుతూ మేఘాన్ని పోల్చాలే కానీ మేఘాన్ని చూపిస్తూ పరమాత్మని పోల్చకూడదు అని చెప్తుంది అమ్మ. అందుకే ఏం చెప్తుంది, చక్కగా నీవు నీ శరీర కాంతిని నారాయణుడి శరీర ఛాయలాగా మార్చుకొని పూర్తిగా మారిందాకా ఉండి అప్పుడు వెళ్ళి పూర్తిగా నీలంగా మారిన తర్వాత ఎత్తుకు వెళ్ళి కురిపించు అంటుంది. ఇంకా ఏం చెప్తుంది, పాలియందోలుడై పర్బనాభన్ కయ్యిల్. ఆగు ఆగు, మళ్ళీ వెళ్ళి కురవమన్నానని నీలంగా మారంగానే వెళ్ళి కురవకు, ఆగు ఆగు, ఇంకా ఎలాంటి లక్షణాలు కావాలో చెప్తుంది. ఏంటంట ఆ లక్షణాలు? చక్కగా విశాలమైన పాలియందోలుడై పర్బనాభన్ కయ్యిల్ అంటే విశాలమైన సుందరమైన భుజాలు కలిగినటువంటి ఆ పద్మనాభుని చేతిలో ఉండే ఆళిపోల్ అంటే చక్రం వలె మెరవాలంట. స్వామివారి వర్ణరూపణ ఎలా చేస్తుందో చూడండి. విశాలమైన సుందరమైన భుజాలు కలిగినటువంటి ఆ పద్మనాభుని చేతిలో ఉండే ఆలిపోల్ చక్రం వలె మెరవాలి. ఇంకా స్వామి చేతిలో ఉండే శంఖం వలె, పాంచజన్యం అనే శంఖం వలె ఉరమాలంట. ఎంత చక్కటి వర్ణనో. మిన్ని వలంబురి పోల్, ఆకాశంలో అలా నువ్వు కూడా చక్కగా ప్రకాశించి పాంచజన్యం వలె ఉరిమి నింద్రదిరిందు, అక్కడే నిలిచి ఉరిమిన తరువాత మెరిసిన తరువాత ఇంకా ఎలాంటి లక్షణం చెప్తుంది? స్వామివారి చేతిలో శారంగం అనే ధనస్సు ఉంటుంది. ఆ ధనస్సు నుండి బాణాలు వర్షంలాగా శత్రువులపైకి ఎలా కురిపిస్తాడో ఆయన, ఆయన ధనస్సు నుండి వచ్చే బాణాలు ఎలా అయితే బాణవర్షంలాగా విస్తారంగా ఉంటాయో నీవు కూడా నీ వర్షాన్ని అన్ని ప్రాంతాల్లో విస్తారంగా కురిపించాలి సుమా అని అడుగుతుంది చక్కగా అమ్మ. ఎంత చక్కటి వర్ణనిస్తుందో, ఏ ఏ పదానికి ఆ పదమే చూడండి ఎంత బాగా ఇస్తుందో ఆమె. అలా కురవాలి సుమా. దీనివల్ల ఏమవుతుందంట, మనకి లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. పెయ్దిడాయ్, అలాగ వర్షించు, అలాగా దేశాన్ని ప్రపంచాన్ని సస్యశ్యామలం చెయ్యి. ఇంకా దీనివల్ల నాకేంటంటావా, నాంగళం అంటే మాకు, మార్గళి నీరాడ, మార్గళి శీర్షమాసంలో మేము స్నాన వ్రతాన్ని తీసుకున్నాం కదా, మరి ఆ స్నానం చేయడానికి నీరు చాలా అవసరం కదా మాకు. దానివల్ల నువ్వు ఇలా కురవడం వల్ల మా స్నానానికి అవసరమైన నీరు చక్కగా దొరుకుతుంది అని. నీరాడడానికి, నీరాడ అంటే స్నానం చేయడానికి నీరు చక్కగా లభిస్తుంది అని చెప్తుంది అమ్మ మనకు. ఇంకా ఏలో రెంబావాయ్ అంటే ఇది మకుటం అందరికీ తెలుసు. ఇది కదా వ్రతం, ఇలా కదా మనం చేసుకోవాలి అని చక్కగా అడుగుతుంది అమ్మ. ఇంకా ఏం చెప్తుంది మనకు? ఇది కదా మన వ్రతం అని ఆండాళ్ తల్లి భగవతత్వాన్ని వివరిస్తూ ఈ పాసురంలో పర్జన్యుణ్ణి ఉదాహరణగా చెప్పింది. పర్జన్యుడు అంటే వర్షాది దేవత, అతన్ని ఉదాహరణగా చెప్పింది. భగవంతుడు అంటే ఎవరు? భగములు కలిగిన వాడు. భగములను కలిగి ఉన్నాడంటే ఏంటా భగములు? కళ్యాణ గుణములు, షడ్గుణాలు కలిగిన వాడు. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను భగవానుడికి ఉండే ఆరు లక్షణాలు ఏంటి అని. ఎంతటి చక్కటి వర్ణన, ఆమె కూడా ఇదే చెప్తుంది. భగములు కలిగిన వాడు ఆరు దివ్య గుణాలను కలిగి ఉన్నాడంట. ఏంటి ఆ గుణాలు ఒక్కసారి చెప్పేసుకుందాం. సర్వసుందరంగా ఉంటాడంట, తర్వాత సర్వజ్ఞత్వంతో ఉంటారంట, సర్వశక్తిత్వంతో ఉంటారంట, సర్వనియామకత్వంతో ఉంటారంట, సర్వశేషిత్వంతో ఉంటారంట, సర్వ జగత్ రక్షణత్వంతో ఉంటారంట. ఈ నియమాలు కలిగి ఉన్నాడు కాబట్టి, ఈ కళ్యాణ గుణాలు కలిగి ఉన్నాడు కాబట్టి అతను భగవానుడయ్యాడు అని చెప్తుంది. ప్రతిరోజు నారాయణుడి నామం చెప్పమంటుంది. అసలు నారాయణ అంటే అర్థం ఏంటి? నారాహ అయనం యస్య సహ నారాయణ అన్నారు. చక్కగా నారాయణకి అనే నామానికి అంత అర్థం ఉంది. నారాహ అయనం యస్య సహ నారాయణ అంటే నార నారములలోనూ అయనములలోనూ ఉంటాడంట ఆయన. రెండు పదాలున్నాయి. నార అంటే నీరు, అయన అంటే నివసించేవాడు, నీటిలో నివసించేవాడు అని ఒక అర్థం వస్తుంది. నార అంటే నారములలో, నారములు అంటే మనం నరులలో, నరుముల నరల నరాలలో సారీ నరములలో అంటే మానవుల్లో అంతటా ప్రతి ఒక్క ఆ ఆత్మలో జీవాత్మగా ఉంటాడు కాబట్టి ఆయనకి నారాయణుడి అని పేరు వచ్చిందనమాట. నారాయణ అనే శబ్దానికి ఎంత అర్థం ఉందో చూడండి. మనం నారాయణ నారాయణ అంటుంటాం కానీ దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలని ఏ రోజు మనం అనుకోలేదు. కాబట్టి నారాయణ అనే శబ్దానికి ఇంత అర్థం ఉంది. అందుకే ఆమె ఆ నారాయణ అనే నామాన్ని సంకీర్తన చెయ్యమంటుంది అమ్మ మనకు. మరి అమ్మ చెప్పినట్టు మనం కూడా మనస్సులో ఎలాంటి కల్మషం లేకుండా అందరికీ చక్కగా మంచి జరగాలని, అందరూ చక్కగా మంచిగా ఉండాలని మనం కూడా కోరుకుందామా మరి? జై శ్రీమన్నారాయణ.